నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి కటాక్షాలు కలగాలని కోరుకుంటూ ఈ రోజున ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా వరకు ఇష్టపడుతూ ఉంటారు కదండి. అందరికంటే కూడా తమ దగ్గర బంగారం ఎక్కువగా ఉండాలని, ఎక్కువగా వేసుకోవాలని కోరుకుంటారు. ఆడవారనే కాదండి, మగవారు కూడా ఇష్టపడతారు. ప్రతి ఒక్కరు కూడా బంగారం వేసుకోవాలని కోరుకుంటారు కదా. ఒకప్పుడు పాత రోజులు అనుకోండి, నలుగురు తమ గురించి చెప్పుకోవాలని, అంటే గొప్పగా చెప్పుకోవాలని పేదలకు దానం చేయమని చెప్పేవాళ్ళు. అంటే అందరినీ కాదండి, కొంతమంది అలా చేసేవారు. కానీ ఈ రోజుల్లో పరిస్థితులు అనేటివి భిన్నంగా తయారైపోయాయి. బంగారు ఆభరణాలు వేసుకుని వెళితే నలుగురిలో మర్యాద పెరిగిపోతుందని ఒక భావన అయితే వచ్చేసింది. అయితే కొనుక్కున్న బంగారాన్ని తాకట్టు పెట్టుకోకుండా ఉన్న బంగారాన్ని ఉంచుకోవాలి. మరి కాస్త బంగారాన్ని తరచుగా కొనాలంటే ఒక రెండు చిన్న పరిహారాలు చెప్తానండి. అవి చేసుకుంటే కనుక బంగారం కొంటూనే ఉంటారు. మరి అవేంటో తెలుసుకుందాం. ఈ వీడియోలో అయితే ఏ రోజుల్లో బంగారాన్ని కొంటే మళ్ళీ కొనే అవకాశాలు వస్తాయి, ఇంకా మీరు తాకట్టు పెట్టుకునే స్థాయికి వెళ్లకుండా మన దగ్గర ఉన్న దానికంటే మరింత కొనే అవకాశాలు మనకు కలగాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా మనం కాస్త తెలుసుకుందామండి. దానికంటే ముందు ఒక రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే మన ఛానల్లో ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయండి. మీ సమస్యకు తగినది అక్కడ చెప్పే పరిహారం బట్టి సమయము, పదార్థము అన్నీ చేయగలిగే వీలుంటే ఒక పరిహారాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఈ ఛానల్ నుంచి వచ్చే వీడియో నోటిఫికేషన్ ఎక్కడా మిస్ కాకుండా మీ వరకు వస్తాయి. సరేనండి, వీడియోని ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలా విషయాలు ఉన్నాయి, మిస్ అయిపోతారు, చూడండి. ఇక మిగతా వివరాల్లోకి వెళదాము. నిజానికి మన భారతీయులు బంగారాన్ని లక్ష్మిగా పూజ చేసుకుంటూ ఉంటాం, మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ బంగారాన్ని ఎప్పుడు కొంటే మళ్ళీ మళ్ళీ కొనే అవకాశాలు ఉంటాయి, చూద్దామండి. బంగారాన్ని మనం మళ్ళీ మళ్ళీ కొనాలంటే గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజున బంగారాన్ని కొనాలని మన గ్రంథాలు అయితే చెప్తున్నాయి. చాలామంది ఉద్యోగస్తులు కొందరు సండే సెలవు వచ్చిందని వెళ్ళి కొంటారు, కానీ ఆ రోజు బంగారం కొనకూడదని అంటారు. పుష్యమి నక్షత్రం అంటే గురు పుష్యమి నక్షత్రం ఏ రోజునైతే వస్తుందో ఆ రోజున మనం బంగారం కొంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొనే అవకాశాలు ఉంటాయి. కానీ ఆ నక్షత్రం మాటి మాటికి రాకపోవచ్చు. అదే రోజున అందరికీ వీలు పాటు అంటే వీలుంటుంది, వీలు కాకపోవచ్చు. కానీ జనరల్గా బంగారాన్ని కొనడానికి గురువారం పుష్యమి నక్షత్రం మంచిదని అంటారు. ఒకవేళ ఆ రోజున మీకు కుదరలేదనుకోండి, శుక్రవారం పూర్వాషాఢ కలిసి వచ్చిన రోజున కొనచ్చు. లేదంటే శుక్రవారం పుబ్బా నక్షత్రం కలిసి వచ్చిన రోజైనా సరే కొనుక్కోవచ్చండి.
అయితే బంగారం కొనడానికి రోజుల విషయానికి వస్తే ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకుందామండి. బుధవారము, గురువారము, శుక్రవారము అనుకూలమని చెప్తారు. కానీ శనివారం మాత్రం అస్సలు కొనకండి. అలా కొంటే వాటిని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ మీరు కొనేటప్పుడు ఎప్పుడైనా సరే బంగారాన్ని అసురు సంధి వేళ అంటే ఈవినింగ్ టైంలో, రాత్రి టైంలో అంటే ఆరు గంటల తర్వాత మీరు కొనకండి. డే టైం మాత్రమే కొనండి. సాయంత్రం ఆరు గంటల తర్వాత రాత్రి అవుతుంది కదండి, ఆ టైంలో కొనకపోవడమే మంచిదండి. కొనడమే కాదండి, ఒంటి మీద ఉన్న వాటిని కూడా ఆ టైంలో కూడా తీయకూడదని చెప్తారు. సాయంత్రం టైంలో కొనడం చేస్తే లక్ష్మీ అమ్మవారి కటాక్షం పోతుందని అంటారు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు కొనేటప్పుడు రాహుకాలం కూడా చూసుకోండి. చూసుకొని ఆ లేని టైంలో మీరు కొనండి. అంతే కదండి, వీటితో పాటుగా నక్షత్రాలు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. మీరు బంగారాన్ని ఎప్పుడు కొనుక్కోవాలనుకున్నా కానీ మీరు పుట్టిన జన్మ నక్షత్రం ఉన్న రోజున మాత్రం కొనకూడదండి. అలానే మీ సంపత్కార అంటే మీ జన్మ నక్షత్రం ఉంటుంది కదండి, దాని నుంచి లెక్క పెట్టినప్పుడు రెండవ నక్షత్రాన్ని సంపత్కార అంటారు. ఈ సంపత్కార ఉన్న రోజున మీరు బంగారాన్ని కానీ బంగారు ఆభరణాలు కానీ కొంటే విశేషమైన ధనలాభం కలుగుతుంది. మీరు పుట్టిన జన్మ నక్షత్రాన్ని వదిలేసి ఇప్పుడు చెప్పుకోబోయే నక్షత్రాల్లో కొనుక్కోవాలి. అవేంటంటే బుధవారము, గురువారము, శుక్రవారాల్లో అశ్విని నక్షత్రం, చిత్త నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం, రేవతి నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, ఇవన్నీ కూడా శుభ నక్షత్రాలండి. ఇప్పుడు మనం చెప్పుకున్న బుధవారం, గురువారం, శుక్రవారాల్లో ఆ నక్షత్రాలు ఎప్పుడు వస్తాయనేది మనం క్యాలెండర్లో ఒకసారి చూసుకొని గుర్తు కోసం టిక్కు పెట్టుకొని ఆ టైంలో మీరు వెళ్ళి బంగారాన్ని కొనుక్కోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, రాహుకాలాలు అలాంటివి కూడా లేని అంటే లేకుండా చూసుకొని డే టైం చూసుకొని కొనుక్కోండి. కొనడమే కాదండి, పెట్టుకోవడంలో కూడా ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. మనం షాపు నుంచి తెచ్చుకున్న తర్వాత బంగారాన్ని మొదటగా లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాత మనం పెట్టుకునేటప్పుడైతే మంచి రోజు మంచి టైం చూసుకొని పెట్టుకోవాలి. ఇందాక చెప్పాను కదండి, బుధవారము, గురువారము, శుక్రవారము అలానే చెప్పుకున్న నక్షత్రాల్లో కొనుక్కోవాలి. ధరించినాకనే మంచిదండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే బంగారాన్ని మళ్ళీ మళ్ళీ కొనే అవకాశాలు ఉంటాయి. మీకు తాకట్టు పెట్టుకునే అవకాశాలు అయితే ఉండవండి. మళ్ళీ బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి. అలా ప్రతి సంవత్సరం ఎంతో కొంత కొనే అవకాశాలు అయితే వస్తాయి. బంగారాన్ని కొనడానికి అమ్మవారి దయ ఉండి తరచుగా బంగారం కొనుక్కునే ఆర్థిక స్తోమత రావాలంటే కొన్ని నియమాలు అయితే పాటించాలండి. ఇంతకీ ఆ నియమాలు ఏంటంటే ఇక్కడ బంగారాన్ని ఎప్పుడైనా సరేనండి రాత్రిపూట ఎవరికీ కూడా గిఫ్ట్గా ఇవ్వకండి, కానుకగా ఎవరికి ఇవ్వకండి. అంటే మన ఫంక్షన్స్కి అలాంటి వాటికి మనం అటెండ్ అవుతాం. వెళ్ళిన తర్వాత గిఫ్ట్లను కొంతమంది ఇస్తూ ఉంటారు రాత్రిపూట, చాలామంది ఇచ్చేవాళ్ళు ఉంటారు మీలో. మనం పొరపాటున కూడా రాత్రిపూట గోల్డ్ని ఎవరికీ కూడా గిఫ్ట్గా ఇవ్వకూడదండి. డే టైం ఇస్తామని చూసుకొని ఇచ్చుకోవచ్చు వాళ్ళకి చెప్పుకొని. అలానే ఎవరికీ కూడా అప్పుగా కూడా ఇవ్వకండి. అలానే మీరు బంగారం నగలను కొనుక్కున్న తర్వాత వేసుకునే ముందు ఆవు పాలల్లో ముంచి మామూలు నీళ్ళలో శుద్ధి చేసుకుని వేసుకోవాలండి.
ఇకపోతే కాలికి పెట్టుకునే గజ్జెల్ని వెండితోనే మీరు చేయించుకొని వేసుకోవాలి. బంగారంతో మాత్రం అస్సలు చేయించుకోకూడదండి. బంగారం అంటేనే లక్ష్మీప్రదం కాబట్టి చేయించుకుని వేసుకుంటే మంచిది కాదండి. ఇంకా నువ్వు మన ఒంటి పైన ఉన్న బంగారపు నగల్ని ఎలా తీయాలో కూడా చెప్పడం జరిగింది. అది ఎలా అంటే, ఆడవాళ్ళు ఒంటిపై ఉన్న నగల్ని ఎలా తీయాలంటే ఫస్ట్ వచ్చేసి చెవి దిద్దుల నుంచి స్టార్ట్ చేయాలి. ముందు చెవి దిద్దులు తీసిన తర్వాత కంఠాభరణాలు, ఆ తర్వాత చేతికున్న గాజులు తీసేయాలి. అంతేగాని మొట్టమొదటిగా తీసేటప్పుడు చేతి గాజులు తీసేసి మిగతా ఆభరణాలు మాత్రం తీయకండి. చెవికున్న చెవిదిద్దులు తీసిన తర్వాతనే చివరన చేతికున్న గాజులు తీయండి. అయితే బంగారాన్ని చాలా వరకు గంధపు పెట్టెలో కానీ బంగారపు పెట్టెలో కానీ పెట్టాలండి. కుదిరితే కుదిరితే కనుక పెట్టండి. స్టీల్ లాంటి డబ్బాలో మాత్రం అస్సలు పెట్టకండి, అవాయిడ్ చేయండి. లేదంటే చెక్క పెట్టెలో కానీ గంధపు డబ్బాలో కానీ అలా కుదిరితే వెండి డబ్బాలో కానీ పెట్టుకోండి. మనందరికీ తెలిసిందే కదండి, కాస్త కాటన్ వేసి పెట్టుకుంటాం కదా, అలా డబ్బాలో కాటన్ వేసి బంగారపు నగలను పెట్టుకోండి. ఇకపోతే బంగారాన్ని ఎప్పుడైనా సరేనండి మంచం మీద పెట్టకూడదు. కొంతమంది పెళ్ళిళ్ళకో పేరెంటాలకో అలా వెళ్ళినప్పుడు కొంతమంది మంచం పక్కన షెల్ఫ్ ఉంటుంది, ఆ బంగారాన్ని నగల్ని అన్నింటినీ కూడా తీసేసి మంచం మీద పెట్టి వేసుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. కానీ మంచం మీద బంగారాన్ని పెట్టడం మంచిది కాదండి. ఇంకా చీపురుకు కానీ మసిగుడ్డకు కానీ బంగారం తగలకూడదని చెప్తారు. తగిలితే లక్ష్మీ కటాక్షం ఉండదండి. ఇకపోతే బంగారాన్ని ఎప్పుడైనా సరేనండి నేల మీద పెట్టకూడదు. ఏదో ఆలోచనలు పడిపోయి కొంతమంది వారి వేలుకున్న బొంగరాన్నో చేతికున్న గాజులను ఏదో పరధ్యానంగా నేల మీద పెట్టేస్తారు. అలా ఎప్పుడూ కూడా చేయకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ బంగారాన్ని నేల మీద పెట్టకూడదండి. ఇంకొంతమంది అనుకోండి కబోర్డ్లో బంగారు నగల్ని అలానే డబ్బుల్ని రెండింటిని కూడా పక్క పక్కనే ఉంచేస్తారు. ఎప్పుడూ కూడా బంగారాన్ని డబ్బుని కలిపి ఉంచకూడదండి. బంగారాన్ని స్పెషల్గా ఒక బాక్స్లో పెట్టుకోవాలి, అంతేకాని కలిపి పెట్టకండి. ఇలాంటి నియమాలను కనుక మనం పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తొందరగా బంగారాన్ని కొనుగోలు చేసే విధంగా ఆమె మనకు శక్తి ఇస్తుంది. ఇక చెప్పాలంటే మన ఇంట్లోకి బంగారం బాగా రావాలంటే మామూలుగా అందరూ చెప్పేది ఏంటంటే రాశి ఉండాలి, వాళ్ళకి అదృష్టం ఉండాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. అలా రాశి లేకపోయినా బంగారం మన దగ్గరికి చేరాలంటే ఒక రెండు పరిహారాలు చేయండి. అయితే కొంతమంది అంటారు ఎంత కష్టపడ్డా కానీ బంగారాన్ని కొనలేకపోతున్నామండి అంటారు. ఒకవేళ మీరు కొనుక్కున్నా కానీ తాకట్లో పెట్టుకోవడం, లేదంటే పారేసుకోవడం, ఇంకెక్కడైనా పెట్టుకోవడం, అలాంటి పరిస్థితులు ఉంటాయి. ఉన్నవారు కూడా ఉంటారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నా కానీ బంగారాన్ని మనం కొనగలిగే శక్తి మనకు రావాలన్నా, కొనుక్కున్న బంగారాన్ని తాకట్టు పెట్టుకోకుండా ఉన్న బంగారాన్ని ఉంచుకునేలా మరి కాస్త బంగారాన్ని కొనేలా ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఇక్కడ రెండు పరిహారాలు చెప్తానండి. మొదటి పరిహారంగా మీరు తరచుగా బంగారు ఆభరణాలు కొనుక్కోవాలంటే మీకు దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ఆ చెట్టు మొదల్లో ఒక బాదమాకు పెట్టి మీ దగ్గర ఉన్న చెవిపోగు కానీ గోల్డ్ కానీ ఏదో ఒకటి బంగారంతో ఉన్నది తీసుకొని పాలతో శుద్ధి చేసి ఆ బాదమాకుపై పెట్టండి. అలా పెట్టిన తర్వాత కుదిరితే కనుక లక్ష్మీనారాయణ ఫోటో అక్కడే పెట్టండి. లేదంటే అరటి చెట్టు దగ్గర చక్కగా దీపారాధన చేసి నైవేద్యంగా ఏదో ఒకటి కుదిరింది పెట్టుకొని చిన్నగా పూజ చేసుకుని మీరు పెట్టిన ఆభరణాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా మీరు సంవత్సరంలో ఒకసారి చేస్తే సరిపోతుందండి. ఈ రకంగా మీరు గురువారం రోజున చేయండి. తొందరగా ఒకదాని తర్వాత ఒకటి బంగారు ఆభరణాలు కొనుక్కునే అవకాశాలు వస్తాయి.
బంగారు ఆభరణాలు కొనుక్కోవాలంటే కనీసం ఒక్కసారైనా సరే గురువారం రోజున మీకు దగ్గరలో అరటి చెట్టు దగ్గర వెళ్ళండి. వెళ్ళి చెట్టు దగ్గర బాదమాకును పెట్టి బంగారు ఆభరణాన్ని పెట్టి లక్ష్మీనారాయణ ముందు దీపారాధన చేసుకోండి. అలా చేస్తే బంగారం కొనే అవకాశాలు ఉంటాయండి. కుదిరితే కనుక ఈ పరిహారం చేయండి, లేదంటే మరొక పరిహారం కూడా చెప్తానండి. ఒక గ్లాస్ బౌల్ తీసుకోండి. దానిలో కాస్త పచ్చకర్పూరం పెట్టండి. ఒక మూడు తులసాకులు పెట్టండి దాంట్లో. అలానే ఒక రెండు లవంగాలు పెట్టండి. మీరు ఎక్కడైతే బంగారాన్ని పెడతారో బంగారాన్ని పెట్టే ప్లేస్ ఉంటుంది కదండి, అందరూ ఎక్కడ పెట్టుకుంటారండి? కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటారు కదా. అలా మీరు కబోర్డ్లో కానీ ఎక్కడైనా సరే బంగారం పెట్టే చోట ఈ గాజు బౌల్ని ఎవరూ కూడా దాన్ని ముట్టుకోకుండా చేయి తగలకుండా ఉండే చోట పెట్టండి అక్కడ. అలా పెట్టడం వల్ల బంగారం రావడంలో ఏమైనా తెలియని దోషాలు ఉంటే అవి పోయి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఇంతకీ ఈ బౌల్ని ఎక్కడ ఎప్పుడు పెట్టాలంటే శుక్రవారం రోజు చూసుకొని, అంటే ఒక మంచి శుక్రవారం రోజు చూసుకొని సాయంత్రం సమయంలో ప్రిపేర్ చేసుకొని ఈ బాటిల్లో ఇవన్నీ కూడా పెట్టుకుని లక్ష్మీ అమ్మవారి పూజలో పెట్టి ధూప దీప నైవేద్యాలు అన్నీ అమ్మవారికి ఇచ్చి, అలానే ఈ గాజు బౌలుకు కూడా కాస్త ధూప దీపాలన్నీ కూడా చూపించి మీరు ఎక్కడైతే బంగారాన్ని పెట్టుకుంటారో అక్కడ పెట్టండి. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ఇలా పెట్టిన తర్వాత ఎప్పుడోసారి మార్చాలి కదండి. ఎప్పుడు మార్చాలంటే దీన్ని గురువారం రోజున, అంటే శుక్రవారం రోజున ఈ విధంగా చేస్తారు కదండి. మళ్ళీ వచ్చే వారంలో గురువారం రోజున వీటన్నిటిని కూడా తీసేసి ఏదైనా పారే నీటిలో కానీ చెట్లలో కానీ ఆ బౌల్లో ఉన్న వాటన్నిటిని వేసేయండి. మళ్ళీ ఆ బౌల్లో ఇందాక చెప్పిన విధంగా చేసుకొని మారుస్తూ ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మీరు చేస్తూ ఉంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇందులో ఎలాంటి డౌట్ పడనవసరం లేదు. మనం బంగారాన్ని ఎప్పుడు కొనుక్కుంటూ ఉండాలంటే ఈ నియమాలు అయితే పాటించండి, మంచి ఫలితాలు ఉంటాయి. దాంతో పాటుకునే పరిహారాలు చేస్తూ ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ బంగారాన్ని కొనే అదృష్టం అయితే కలుగుతుంది. తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న నియమాలు పాటించండి, అలానే చెప్పుకున్న పరిహారాల్ని పాటిస్తూ ఉండండి. మీరు మళ్ళీ మళ్ళీ బంగారం కొనుక్కునే శక్తి ఆ అమ్మవారు మీకు కలిగించాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే ఇలాంటి పది మందికి ఉపయోగపడే మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు మిస్ కాకుండా ప్రతిరోజు చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.